సూర్య నటించిన బందోబస్త్ సినిమా చాలా మందికి గుర్తుండే ఉంటుంది. ఆ సినిమాలో భారత్లోనే పంట పొలాలను నాశనం చేయడం కోసం అవి గుంపులుగా పంటపై దాడి చేసి కోతకొచ్చిన పంటను నాశనం చేస్తుంటాయి. దాదాపు ఇలాంటి సమస్య ఇప్పుడు america ఎదుర్కొంటోంది. ఆ సమస్య పేరు cicada. ఇవి విశిష్ట లక్షణాలు కలిగిన జీవరాశులు. అగ్రరాజ్యం america ఇప్పుడు సికాడాను తలుచుకొని వణికిపోతోంది. cicada అనేది కీటకాల సూపర్ ఫ్యామిలీ. ఇది ఆకులను తినే జాతి కీటకం. సాధారణంగా మిడతల ఆకారంలో ఉండే ఈ సికాడాలు మానవులకు హానికరం కావు, కానీ చెట్ల ఆకులను రసాలను పీలుస్తాయి. వ్యవసాయానికి తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. భూమిలో పెరిగే ఈ పురుగుల్లో cicada brood nineteen, cicada brood thirteen అనే రెండు రకాల గ్రూపులు ఉంటాయి. వాస్తవానికి వీటిలో బ్రూడ్ నైన్టీన్, బ్రూడ్ థర్టీన్ ప్రతి పదిహేడేళ్లకు బయటకు వస్తుంటాయి. అయితే ఈసారి రెండు కలిసి ఒకేసారి వస్తాయని అంటున్నారు. ఇలాంటి అరుదైన వింత సుమారు రెండు వందల ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఈ క్రమంలో ఇవి ఈ ఏడాది america లో సుమారు పద్దెనిమిది రాష్ట్రాల గుండా ప్రయాణం చేస్తాయని, ఫలితంగా సుమారు పదిహేను రాష్ట్రాలు ఇవి ప్రభావం చూపుతాయని అంటున్నారు. cicada బ్రూడ్ నైన్టీన్ చివరిసారిగా రెండు వేల పదకొండులో ప్రయాణించాయని cicada మానియా అనే కీటకాల వెబ్సైట్ పేర్కొంది. ఇవి మే మధ్యలో ప్రారంభమై జూన్ చివరిలో ముగుస్తాయని, భూమిలో ఎనిమిది అంగుళాల నేలలో అరవై నాలుగు డిగ్రీల ఫారెన్ హీట్ వాతావరణ పరిస్థితుల్లో బతుకుతూ ఉంటాయని చెప్పుకొచ్చారు. అదే సమయంలో cicada బ్రూడ్ థర్టీన్ చివరిసారిగా రెండు వేల ఏడులో వచ్చాయని అంటున్నారు. సాధారణంగా ప్రతి పదిహేడు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఇవి దర్శనమిస్తాయని చెబుతున్నారు. ఇవి ఈ దఫా సుమారు ఐదు రాష్ట్రాలని ప్రభావితం చేస్తాయని అంటున్నారు. ఇందులో భాగంగా అసలు ఇవి ఎందుకు బయటకు వస్తాయంటే, భూమిలోని చెట్ల వేర్ల రసాలను పీలుస్తూ ఆహారాన్ని సమకూర్చుకునే ఈ సికాడాలు నేలలో బొరియలు చేసుకుంటూ నిద్రాణ స్థితిలో జీవనం సాగిస్తాయి. ఈ సమయంలో ఇవి యవ్వన దశకు రాగానే భూమి నుంచి బయటకు వస్తాయి. అందులో భాగంగా మిడతల దండు మాదిరిగానే లక్షల సంఖ్యలో మగ సికాడాలు, ఆడ సికాడాలు కలిసి డిఫరెంట్ సౌండ్స్ చేసుకుంటూ ప్రయాణం చేస్తాయి. ఆ సమయంలోనే ఇవి సంభోగం జరుపుకుంటాయని, అనంతరం ఆడ సికాడాలు తమ గుడ్లను చెట్ల బెరడుల్లో గుంతలు చేసి భద్రపరిచి వెళ్లిపోతాయని చెబుతున్నారు. అంతటితో వాటి జనన చక్రం ముగుస్తుందని చెబుతున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది మేలో ఇవి బయటికి వస్తాయని పరిశోధకులు చెబుతున్నారు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.